హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము బాగున్నాము, మీరు బాగున్నారా? ఈరోజు నేను ఎందుకంటే మీకు తమ్నెల్ చూసే తలకే అర్థమైపోయి ఉంటుంది కదా ఏంటికి వీడియో చేస్తానని చెప్పేసి. ఇన్ని రోజులు నేను కష్టపడినదానికి నాకు ఫలితం అనేది ఇప్పుడు దొక్కింది చూడండి. ఎందుకంటే మూడేళ్ళ నుంచి కష్టపడినాను కదా, నాకు ఇప్పుడు ఫలితం దక్కింది. అదంతా మీ వల్లనే, మీ సపోర్ట్ వల్లనే చూడండి. మన సబ్స్క్రైబర్లు అందరికీ thanks. ఎందుకంటే నాకు ఇప్పుడు నాకు శాలరీ వచ్చింది, యూట్యూబ్ నుంచి ఫస్ట్ పేమెంట్ వచ్చింది చూడండి. ఎందుకంటే ఇన్ని రోజులు కష్టపడి నేను చాలా బాధపడతా ఉంటే, కానీ ఇంట్లో మా ఆయనకి ఫస్ట్ thanks. మా ఆయనే ఫస్ట్ సపోర్ట్ చేస్తేనే నేను ఇంతవరకు వచ్చినాను. లేదంటే నాకు అస్సలు ఇంతవరకు అయ్యేకే అవుతా ఉండేది. ఇంట్లో మగవాళ్ళు సపోర్ట్ లేకపోతే ఆడవాళ్ళు ఏం చేయలేము. మగవాళ్ళకి ఆడవాళ్ళు సపోర్ట్ ఉండాలా, ఆడవాళ్ళకి మగవాళ్ళు సపోర్ట్ ఉండాలా. కానీ మా ఆయన అయితే పాపం ఎప్పుడు సపోర్ట్ చేసేవాడు నాకు ఈ యూట్యూబ్ నుంచి. ఎందుకు అట్లుండవు అంటే వీడియో చేసుకోలేదా, ఎందుకు వీడియో చేసుకోపో అని చెప్పేసి చెప్పేవాడు పాపము. ఏదైనా దాంట్లో ప్రాబ్లం వస్తే మా పిల్లలకైతే చెప్తా ఉంటాడు ఎప్పుడూను, చెక్ చేయండి అప్ప, అట్లా చూడండి అప్ప, అమ్మకు చేసేయండి అని చెప్పేసి చెప్తా ఉంటారు. మా ఆయనకి thanks ముందుగా. చూడండి, నాకు మూడు సంవత్సరాల నుంచి కష్టపడి నాకు ఇప్పుడైతే వచ్చింది. ఇంతకు ముందే రావాల్సిండేది, ఎందుకంటే నాకు రాలేదంటే కొంచెం మిస్టేక్ వల్ల రాలేదు నాకు. ఇంకా ఒకటి, నాకు ఈ వీడియో ఐడియా ఇచ్చిన దానికి యూట్యూబ్ ఐడియా ఇచ్చిండే వాళ్ళు ఉన్నారు, కానీ వాళ్ళు నేను ఎప్పుడూ గుర్తుపట్టుకుంటాను. వాళ్ళు చేసి ఇచ్చిన దానికే నాకు యూట్యూబ్ గురించి నాకు ఐడియా ఇచ్చిన దానికే నేను ఇట్లా యూట్యూబ్ చేస్తున్నాను. అంతకుముందు అయితే నాకు తెలీదు దీని గురించి. వాళ్ళైతే ఇవంతా చేసి ఇచ్చిన దానికే నాకు నేను ఇప్పుడు ఇదైతే నేను ఇట్లా చూడండి డబ్బు వచ్చింది నాకు. వాళ్ళకైతే thanks, నాకు యూట్యూబ్ ఇట్లా సపోర్ట్ చేసిండే వాళ్ళకి అందరికీ పేరు పేరున thanks. నాకు ఈ డబ్బులు వచ్చిండే దానికి ఫుల్ హ్యాపీగా ఉంది. కానీ ఫస్ట్ ఫస్ట్గా మీకే చెప్పాలని చెప్పేసి నేను వచ్చేస్తున్నాను. ఇన్నేళ్ళు కష్టపడిండే దానికి నాకు ఇప్పుడు వచ్చేసింది చూడండి. ఇది మనకి డబ్బు రావాలంటే దీని వెనకాల ఎంత కష్టం ఉంటుందనేది మనకు తెలుస్తుంది. అందరూ ఇట్లా చెప్తా ఉంటారు కదా, తమ్నేల్ పెట్టేసి మాకు యూట్యూబ్ శాలరీ వచ్చింది అని చెప్తా ఉంటారు. నేనైతే ఎప్పుడు అనుకునేదాన్ని, నేను కూడా ఎప్పుడు ఇట్లా చెప్తానో, నేను ఎప్పుడు నాకు హ్యాపీగా ఇట్లా ఉంటుందో, ఊరికే వీడియోలు చేసేది పెట్టేది ఇదే పనేనేమో నాకు నాకే రాదేమో యూట్యూబ్ శాలరీ అని చెప్పేసి నేను కూడా చాలా బాధపడతా అంటే, అందరూ కూడా అందరూ తమ్నేల్ చూసేసి అందరూ నాకు యూట్యూబ్ శాలరీ వచ్చింది అంటే అంటే నేను ఎప్పుడు ఇట్లా పెడతానో ఏమో అని చెప్పేసి మా ఆయనకి అంటా ఉంటే, ఎప్పుడు చూస్తున్నానో ఇట్లా చూసేసి వీడియోలు వీళ్ళకి వచ్చిందంట శాలరీ, వీళ్ళకి వచ్చింది అని చెప్పేసి. కానీ నా పొరపాటు వల్లే నేను ఇంతకు ముందు శాలరీ నేనే తీసేసుకుంటా ఉంటే, నేను పొరపాటు చేసిండే పొరపాటుకి అప్పుడే నేను వీడియో పెట్టినాను, నేనేం పొరపాటు చేస్తున్నాను అని చెప్పేసి ఆ దాని నుంచినే నాకు రాలేదు. లేదంటే ఇంతకు ముందు చాలాసార్లు తీసుకోవాల్సిండే.
నాకు చాలా టైట్ పడిపోయేసి నేను తీసుకోలేదు, అందుకోసమేనే. ఇప్పుడైతే తీసుకొనేసినాను. చాలా హ్యాపీగా ఉంది నాకు, చాలా సంతోషంగా ఉంది చూడండి. ఎందుకంటే ఇది దీని గురించి చాలా తెలియదు కదా, ఎడిటింగ్ చేసుకునల్లా, వీడియోలు తీసుకొనల్లా, అన్నీ చేసుకుంటా ఇంట్లో పని చేసుకొని ఎంత కష్టం ఉంటుంది దీని వెనక చెప్పండి. అందుకోసమేనే ఇవంతా ఇప్పుడు వచ్చిందంటే నాకు చాలా హ్యాపీగా ఉంది. మనకి ఎంతో అంతలే, ఎక్కువ వద్దు, మనకి తక్కువైనా పర్లేదు, కానీ యూట్యూబ్లో మనీ వస్తుంది అనేది మనకు నమ్మకం అనేది కుదురుతుంది. చెప్పండి, మనకి డబ్బులు రాకపోతే ఇది వస్తుందో లేదో అందరికీ వస్తుందని చెప్తా ఉన్నారు కదా, మనకు రాలేదు కదా, మనకి ఊరికనే చెప్తా ఉంటారు అందరూ మనకి రాలేదు, మనం ఏమన్నా సరిగ్గా చేస్తాం లేదో వీడియోలు, లేదంటే మనం అన్ని తమ్నైల్ సరిగ్గా పెడతా లేదో అనేది డౌట్ వస్తుంది మనకి. కానీ నాకైతే ఇంకా డౌట్ లేదు, ఇప్పుడు తెలిసిపోయింది. వీడియోలు చేస్తే ఖచ్చితంగా మనం కష్టపడితే మనకు డబ్బులు అనేది వస్తుంది. అందరికీ అని మన సబ్స్క్రైబర్లకైతే thanks. నాకు మనం కష్టపడాలి, ఎంత కష్టపడితే అంత వస్తుంది చూడండి. ఇంకా నేను వచ్చేసి చెప్తాను చూడండి, నాకు ఎంత వచ్చింది అనేది. శాలరీ నాకు యూట్యూబ్ శాలరీ అయితే వచ్చేసింది చూడండి. ఎంత వచ్చింది అనేది చూపిస్తాను చూడండి. చాలా హ్యాపీగా ఉంది నాకైతే, మాట్లాడకే మాటలు వస్తలేదు. ఇన్ని రోజులు నేనైతే ఎంత టెన్షన్ పడతాను, ఊరికే వీడియోలు చేసి చేసి ఎలా ఇంట్లో పని ఇడిచిపెట్టేసి అన్నీ ఇడిచిపెట్టేసి, కానీ టైం టైం వీడియోలు అయితే వేస్తూ ఉంటాం కదా, డబ్బులు అయితే రాలేదు కదా అని చెప్పేసి నేను ఎక్కువ బాధపడుతూ ఉంటే ఇప్పుడైతే శాలరీ వచ్చేసింది నాకు. చాలా హ్యాపీగా ఉంది నాకు. మా ఆయనకైతే ఇంకొకసారి thanks, మా ఆయన నుంచినే నాకు ఇప్పుడు డబ్బులు వచ్చిండేది చూడండి. రోజు వస్తాను సాయంత్రం ఇంటికి వచ్చేదిని అడుగుతూ ఉంటారు, వీడియోలు ఏం పెట్టలేదా, వీడియోలు ఏం చేయలేదా, ఎందుకు చేయలేదు ఎలా అని చెప్పేసి అడుగుతూ ఉంటారు. కానీ నేనైతే ఇప్పుడు ఇచ్చేస్తున్నాను కదా, ఇది ఎంత ఉంది అనేది నేను చెప్తాను చూడండి. మనకి ఎంత వచ్చింది యూట్యూబ్ నాకైతే మెసేజ్ వచ్చేసి ఒక పదహైదు రోజులు అయిపోయింది. పదహైదు రోజుల తర్వాత నాకు ఇంకా వస్తుంది, ఇంకా పదహైదు రోజుల లోపల వస్తుంది అంటేనే నేను దాన్ని ఎప్పుడు వస్తుందో ఎప్పుడు వస్తుందో అని చెప్పేసి టెన్షన్ టెన్షన్గా ఎప్పుడు ఫోన్ తీసుకునేది, మెయిల్ చెక్ చేసుకునేది, వచ్చిందేమో లేదో వచ్చిందో లేదో అని చెప్పేసి చూస్తూ ఉంటే, కానీ అట్లా మెసేజ్ వచ్చిన తర్వాత ఒక పది రోజులకి అట్లయితే వచ్చేసింది. ఇంకా చూడండి, ఇది వచ్చింది కదా ఇట్లా. ఇది ఎంత వచ్చింది అనుకుంటున్నారు కదా, ఇంకెందుకు ఊరికే చెప్పేస్తాను చూడండి ఎంత వచ్చింది ఏమి అనేది. చూడండి ఇంత వచ్చింది కదా. ఇది ఎంత వచ్చిందంటే గెస్ట్ చేయండి చూద్దాము, చెప్తాను ఉండండి, ఎందుకు ఊరికే విసిగిచ్చేది, నేనే చెప్పేస్తాను. అందరికీ కూడా ఇంకొకసారి thanks, మీ సపోర్ట్ వల్లనే నాకు ఈరోజు యూట్యూబ్ పేమెంట్ వచ్చింది. చూడండి చెప్తాను ఉండండి.
ఇప్పుడు చెప్తాను, ఒక పది తొమ్మిది అట్లా వచ్చింది అనుకోండి, మీరు గెస్ట్ చేసుకోండి అంతే. నేను ఇంతే చెప్పేది, ఇంకేం చెప్పలేదు. మనము డైరెక్ట్గా చెప్పకూడదు కదా, అందుకే మీరు గెస్ట్ చేసుకోండి ఎంత వచ్చి ఉంటుంది అనేది. అందరికీ thanks, ఎప్పుడు మీ సపోర్ట్ ఇట్లే ఉండాలా అని చెప్పేసి అందరికీ thanks ఇంకొకసారి కూడా. యూట్యూబ్ పేమెంట్ వచ్చింది కదా, ఫుల్ హ్యాపీ ఉంది నాకు. టెన్షన్ అనేది ఇన్ని రోజులు ఎంత టెన్షన్ ఉన్నా అంత టెన్షన్ తగ్గిపోయింది. ఇప్పుడు మనము కష్టపడి పనిచేసేదాన్ని బట్టి ఉంటుంది యూట్యూబ్. చూడండి, ప్రతి ఒక్కరికి అంతే, దీంట్లో కష్టం అనేది దీని వెనకాల ఎంత కష్టం ఉంది అనేది తెలుస్తుంది. ఊరికే అనుకుంటారు, అందరూ అడుగుతూ ఉంటారు మీకు యూట్యూబ్ శాలరీ వస్తుందా, ఎంత వస్తుంది, ఎప్పుడు వస్తుంది అని. నేను అందరికీ ఒకే మాట చెప్తా ఉంటే ఎప్పుడూను వస్తే నేను ఖచ్చితంగా నేను వీడియో చేస్తాను, అందరికీ చెప్తాను అని చెప్పేసి చెప్తా అంటే ఎక్కడికి వెళ్ళినా కూడా అక్క డబ్బులు వస్తుందా, అక్క డబ్బులు వస్తుందా అని చెప్పేసి అడుగుతా అంటారు. నేనైతే ఇప్పుడైతే వచ్చింది కదా, రాకున్నప్పుడు వచ్చిందని ఎందుకు చెప్పాలి చెప్పండి, వచ్చింది కదా ఇప్పుడైతే చెప్తున్నాను, వచ్చింది. అందరూ కూడా వీడియో చూస్తే తెలిసిపోతుంది, తమ్ముళ్ళు చూస్తారు కదా తెలుస్తుంది. ఓకేనండి, అందరికీ thanks అండి. ఇంకొకసారి చూడండి, ఇంకొకసారి చెప్తాను, చూస్తారు కదా, ఇవైతే చేంజ్ ఉన్నాయి ఇదంతానా, చూసారా చూడండి. యూట్యూబ్ శాలరీ అయితే వచ్చేసింది నాకు, first payment YouTube payment, full happy. నాకు యూట్యూబ్ పెట్టాలని నాకు ఈ ఆలోచన ఇచ్చిండే వాళ్ళకి thanks, వాళ్ళే యూట్యూబ్ పెట్టించిండే వాళ్ళకి అందరికీ thanks. చూడండి, నేను ఎప్పుడు గుర్తుపెట్టుకుంటాను, వాళ్ళైతే నన్ను మర్చిపోవచ్చు, నేనైతే ఎప్పుడు గుర్తుపెట్టుకుంటాను. నాకు యూట్యూబ్ ఆలోచన పెట్టిండే వాళ్ళు, యూట్యూబ్ పెట్టు అని చెప్పిండే వాళ్ళకి thanks. చూడండి, చూసారు కదా, మా ఆయన ఫుల్ హ్యాపీ, ఎట్లా నా భార్య కష్టపడిందని చెప్పేసి. బయటకు పోయి మన చేత కాదు కదా పని చేసేవాళ్ళు, అలాంటి వాళ్ళు ఇంట్లోనే యూట్యూబ్ పెట్టి మనము ఇంట్లో శాలరీ తీసుకొని వచ్చి చూడండి, ఇంట్లోనే కష్టపడేసి మనం తీసుకొని బయటకు పోయేసి గార్మెంట్స్కి అక్కడ ఇక్కడ పనులకి ఎంత డ్యూటీలకు పోతుంటారు కదా, అట్లా కాకోకుండా మనం ఇంట్లోనే ఇట్లా కష్టపడి చేసుకోవచ్చు. మీరు కూడా అంతే. నేను చూడండి, ఇన్ని రోజులు నాకు కూడా డౌట్ వస్తా అంటే ఇవన్నీ పెడితే ఏడొస్తుంది యూట్యూబ్ వస్తుంది, యూట్యూబ్ పెడితే డబ్బులు ఎక్కడ వస్తుంది అని చెప్పేసి, ఎట్లా వస్తుంది, ఎవరు ఇస్తారు, ఎవరిని అడగల, వీడియోలు చేసి పెడితే అని నాకే డౌట్ వస్తుండే. కానీ ఇప్పుడైతే నాకు బాగా క్లారిటీ వచ్చింది. అందరూ కూడా అంతే, మీరు కూడా అంతే, ఇట్లా యూట్యూబ్ పెట్టేసి ఇంట్లోనే సంపాదించుకోండి, కానీ కష్టపడాలి దీని వెనకాల. కానీ ఇంకా ఒకటి తెలిసిన, యూట్యూబ్ మనకి కొన్ని కొన్ని అన్నీ ఇచ్చింటారు, దాన్ని ఫాలో అయ్యి మనము దాన్ని కరెక్ట్గా యూట్యూబ్ చేసుకుంటా పోతే ఏ ఇబ్బంది లేకోకుండా మనకి డబ్బు అనేది వస్తుంది. మీరు కూడా అంతే, ఇట్లా కష్టపడేసి తీసుకోండి. చాలా మంచి పని ఇది. మనం ఇంట్లోనే కష్టపడేది, బయటకు పోయే కాకుండా వాళ్ళు ఇట్లా చేసేసుకోవచ్చు. మాకంతూ అయ్యలేదు చూడండి. చదువు అంతంత మాత్రమే, ఎక్కువ చదివిన వాళ్ళకైతే జాబ్లు ఇస్తారు. ఇప్పుడు చదువు లేకుండా వాళ్ళకి జాబ్లు ఎవరు ఇస్తారు చెప్పండి? తక్కువ చదువు. మాది కర్ణాటక, ఇప్పుడు ఆంధ్రాలో ఉన్నాము. మేము ఏం పని చేయాలి పోయి బయట పోయి చెప్పండి? అది మాట్లాడేకే సరిగ్గా రాదు, తెలుగునే రాదు మాకు సరిగ్గానా. నాకైతే యూట్యూబ్లో కూడా కామెంట్ పెడతా అంటారు, మీకు తెలుగు తెలుగు సరిగ్గా రాదు అని చెప్పేసి. కానీ కష్టపడి నేర్చుకొని ఈ తెలుగు అన్న ఇట్లా మాట్లాడతాం. మా సైడ్ అయితే ఎక్కువ కన్నడనే కదా మాట్లాడేది. అందుకోసం మా ఇంట్లో వాళ్ళకంతా బయట పోతే మేమేం జాబులు చేయాలి చెప్పండి? అందుకోసమనే ఇంట్లోనే ప్రతి ఒక్కరూ ఇట్లా కష్టపడి మనము యూట్యూబ్ చేసి మీరు చేసుకోండి. ఖచ్చితంగా డబ్బులు వస్తుంది అందరికీ కూడా, ప్రతి ఒక్కరికి డబ్బులు అనేది వస్తుంది, రాకుండా ఉండేలేదు. మనీ అనేది అందరికీ వస్తుంది చూడండి. మనము వీడియోలు పెట్టేదాన్ని బట్టి వస్తుంది. నేను ఇంట్లోనే చేసుకునేది వీడియోలు, బయటకు పోయి వీడియోలు చేసే వాళ్ళైతే ఇంకా బాగా వస్తుంది. కానీ నేను ఇంట్లోనే కదా, అందుకోసము నాకు చాలు, నాకు ఇది వచ్చిండేది ఎక్కువ. నాకు ఇది కూడా వస్తుందా లేదా అనుకున్నాను, కానీ నాకు ఇదే వచ్చిండేది అదృష్టం. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఫాలో అవ్వండి. ఇట్లా ఫాలో చేసి యూట్యూబ్ పెట్టండి, మీకు కూడా డబ్బులు వస్తాయి, ఖచ్చితంగా డబ్బులు వస్తాయి. నేను చెప్తా ఉన్నాను. ఇన్ని రోజులు నేను ఇట్లే డౌట్ పడుతున్నాను కదా, ఇప్పుడు డబ్బులు చూపించి నేను ఎంత హ్యాపీగా ఉన్నాను కదా, మీరు కూడా అంతే హ్యాపీగా ఉంటారు. మీరు కూడా నేను ఎందుకు ఈ వీడియో చేస్తానంటే, మనలాంటి వాళ్ళు ఇంట్లో ఉండే ఆడవాళ్ళు ఇట్లా చేసుకొని డబ్బులు సంపాదించుకోవచ్చు ఇంట్లోనే. మనదేం తప్పు కాదు, ఇది యూట్యూబ్ పెట్టేది తప్పు కాదు, ఇది మన కష్టం, కష్టజీతం ఇది. నేను మూడేళ్ళు కష్టపడి నా కష్టజీతం, నా శాలరీ వచ్చింది. ఇప్పుడు మీరు కూడా అంతే అలా కష్టపడేసి శాలరీ తీసుకొని హ్యాపీగా ఉండండి.